ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలోని విఎం బంజర్ పోలీస్ స్టేషన్ లో ఓ యువకుడు మద్యం మత్తులో వీరంగం సృష్టించాడు. స్టేషన్ ఆవరణలో బల్లపై కూర్చున్న ఏఎస్ఐతో యువకుడు గొడవకి దిగాడు. అంతటితో ఆకుండా ఏఎస్ఐని దుర్భాషలాడుతూ బయటకు వెళ్లి ప్రధాన రహదారిపై వెళ్తున్న లారీని అడ్డగించి దాని కిందకు దూరి ఆత్మహత్య చేసుకుంటానంటూ హడావుడి చేశాడు. సుమారు గంట పాటు మద్యం మత్తులో యువకుడు పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో హంగామా చేశాడు. అయితే పోలీసులు పట్టుకునే క్రమంలో అతను పారిపోయాడు. ఏఎస్ఐపై దుర్భాషలాడిన యువకుడిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
చెప్పు, ఏమైంది చెప్పు.
కొట్టు కొట్టి పంపించారు.
ఎవరు?
ఇక్కడ నేను భయం వచ్చాను సార్. అన్నా, నువ్వు తొమ్మిది రోజులు ఇచ్చా అన్నా. ఆగా, నువ్వు లే, లే, తొమ్మిది
మీడియా వచ్చి బయటికి రా, బయటికి రా.
అన్నా.
మీడియాలే, మీడియా బయటికి రా. మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు బాబు, మాట్లాడు. ధీమ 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 ధీమ.
ఫోన్ చేశాను నీకు నేను.
అడదుక్కు నీదో గోల.